Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఏడు శనివారాల వ్రతం లాస్ట్ వారం పూజ బోజనాలు. పొద్దున్నే ఫోర్ థర్టీ కల్లా లే లేచేసి మొత్తం పనులన్నీ చేసేసుకొని, ఇంకా ఇవి పిండి ప్రమిదలు ఉంటాయి కదా లాస్ట్ వారం, ఇంకా బియ్యం పిండిలో ఆవు పాలు వేసి కొంచెం బెల్లం వేసి కలిపి ఇలా ప్రమిదలు చేసి బొట్లు అయితే పెడుతున్నాను. లాస్ట్ వారమే నేను చాలా ప్రశాంతంగా చేసుకోవాలనుకున్నాను, బట్ కొంచెం హడావిడైతే అయ్యింది. అలాగే పసుపు గణపతిని చేసుకొని బొట్లు పెట్టి, అలాగే ఇక్కడ దూదితో ఇలా జంజం చేసి వేయాలి. కొన్ని పువ్వులు అక్షింతలు వేసేసుకొని మళ్ళీ స్వామివారికి పూలమాల వేసి, అలాగే తులసి తులసి మాల కూడా, కానీ తులసి ఆకులు మధ్య మధ్యలో కట్టేశాను. ఆ తర్వాత దీపారాధన చేసేసి, ఇంకా మీకు చెప్పాను కదా ఏడు నువ్వుల ఉండలు, ఏడు నల్ల ద్రాక్ష పళ్ళు, అలాగే వడపప్పు పానకం. అసలు లాస్ట్ వారం నేను ఇంకా ప్రసాదం కూడా చేయాలనుకున్నాను, బట్ అసలు చాలా హడావిడి అయిపోయి చేయలేకపోయాను. అసలు అనుకున్నాను కొన్ని ప్రసాదాలు చేయాలని. ఇంకా ఆ తర్వాత మొత్తం ఈ శనివారాల బుక్ ఏదైతే ఉందో అది చదవడం అయితే ఇంకా స్టార్ట్ చేశారు. ఇంక ఈ లాస్ట్ వారం మా హస్బెండ్తో కలిసి చేయాలని నేను టూ వీక్స్ అయితే ఆపానన్నమాట చేయకుండా. ఇంకా లాస్ట్ వారం తను వచ్చాక ఇద్దరం కలిసి అయితే చేసాము. ఈసారి అయితే దీపాలు కూడా చూడండి, ప్రతి వీడియోలో నేను ఫస్ట్ వీక్ నుంచి లాస్ట్ వీక్ కూడా మీకు ఎంతో కొంత చిన్న వీడియో అయినా షేర్ చేశాను కదా. ఏడు వారాలు కూడా నేను వీడియో అయితే షేర్ చేశాను, చిన్న క్లిప్ అయినా షేర్ చేశాను. ఆ రోజు మాత్రం లాస్ట్ వారం మాత్రం దీపాలు అయితే ఎంత అంటే పెద్దగా వెలుగుతూ అసలు ఆయిల్ ఎంత కారిందనమాట. ఇలా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా బుక్ అంతా చదివి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా వంట వెంటనే స్టార్ట్ చేశాను. నేను ఆఫ్టర్నూనే వంట అనేది పెట్టేశాను అనమాట. జస్ట్ ఒక పెళ్ళి ఉంది, ఆ పెళ్ళి కోసం అని ఇంకా నెక్స్ట్ డే ఊరెళ్ళాలని చెప్పేసి కొంచెం హడావిడిగానే చేశాను. లేదంటే ఆ నెక్స్ట్ వీక్ మళ్ళీ కుదురుతుందో కుదరదో అని అలా ఫాస్ట్గా చేశాను. చాలా అసలు చాలా బాగా అనిపించింది. ఏడు వారాలు కూడా చక్కగా చేసుకున్నాను ఈ పూజ అయితే. ఈ స్వామివారి అనుగ్రహంతో మాత్రం చాలా బాగా చేసుకున్నాను. ఇంకా మీ పూజ గురించి ఫుల్ క్లారిటీ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు ఫుల్ వీడియో అయితే షేర్ చేశాను ఉంది, చెక్ చేయండి. ఇప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయ ఏదైతే ఉందో ఆ కొబ్బరికాయ కలసానికి పెట్టిన కొబ్బరికాయ, కలసం మీద ఉన్న జాకెట్ పీసు, అలాగే ఈ పీట మీద వేసిన ఆ క్లాత్, ఇవి రెండు కూడా ఏదైనా చెరువులో కానీ బావిలో కానీ వేయొచ్చు. కొంతమంది ఏమో వాళ్ళే బ్లౌజ్ పీస్ కుట్టించుకోవాలనుకున్నారు, కొన్ని పంతులు అడిగితే ఇది ఎందులోనైనా వేసేయండి అని చెప్పారనమాట. నేను పూజ అనంతరం కూడా అంతా చేసేసుకుని కొంచెం హడావిడి అయిందని చెప్పేసి మళ్ళీ ప్రశాంతంగా దండం అయితే పెట్టుకున్నాను. ఇలా ఎందుకంటే అప్పుడు చేసేటప్పుడు నిజంగా కొంచెం ఆ రోజు పనులు కూడా కొంచెం ఉండేసరికి కొంచెం హడావిడి అయింది. ఏడు వారాలు అయితే కంప్లీట్ అయింది. ఇంకా వడ్డీ అంటారు కదా, అది ఒక్క వారం ఉంది. అయితే నేను ఈ లాస్ట్ వారం ఏంటంటే నేను ఒక ఫైవ్ మెంబర్స్ అట్లా పిలిచాను, కానీ కొంతమంది కుదరక రాలేదు. ఒక త్రీ మెంబర్స్కే పిలిచి తాంబూలం అయితే ఇచ్చాను. అమ్మకు ఫస్ట్ టైం ఒకసారి ఇచ్చాను కదా, మళ్ళీ ఇంకా త్రీ మెంబర్స్కి ఇవ్వాలి. అది ఈసారి పిలిచి ఇస్తాను. మళ్ళీ వడ్డీ ఉంటుంది కదా, అది చేస్తానన్నమాట. మళ్ళీ ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈ ఈ మట్టి పిండి ప్రమిదలు ఏవైతే ఉన్నాయో అందులో ఆయిల్ నిండుకున్నా కూడా ఇంకా మనకేం కాదు. కానీ అదే స్వామివారి ముందు ఆ పెద్ద దీపాలు మాత్రం మంచిగా వెలిగేటట్టు చూసుకోవాలి ఆ రోజంతా కూడా. ఇంక ఈవినింగ్ కూడా అదే అష్టోత్తరం చదువుకొని గోవిందనామాలు అయితే చదువుకున్నాను. నేనైతే సింపుల్గానే చేసుకున్నాను, నాకు మంచిగా అనిపించింది. ఇంకోసారి కూడా నేను స్టార్ట్ చేస్తాను. ఇంకా పూజ అనంతరం అన్నీ అయిపోయిన తర్వాత మాత్రం ఇంకా పప్పు సాంబారు రాజ్మా కర్రీ అయితే నేను మామిడికాయ పప్పు వేశాను. అందులోనే నైట్ అంతా నానబెట్టుకున్న రాజ్మా పెట్టేసి కుక్కర్లో పెట్టేశాను. అలాగే ఆలు ఫ్రై చేశాను. ఆలు ఫ్రై చేసేసి ఇంకా ఇంతే, ఇవే ఈ పప్పు మామిడికాయ ఆలు ఫ్రై రాజ్మా గ్రేవీ కర్రీ చేశాను అన్నమాట. పెరుగు అంతే. ఇంకా నేను అనుకున్నాను పులిహోర చేయాలి చాలా అనుకున్నాను, బట్ స్వీట్స్ అయితే లడ్డు అయితే బయట నుంచి తెప్పించాను. ఎందుకంటే చాలా అంటే ఊరెళ్ళే పని ఉంది, చాలా పనులు ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ ఐటమ్స్ అయితే చేయలేదు. ఇంకా వడ్డీ చేసేది ఇంకా త్రీ మెంబర్స్కి పెట్టాలి కదా, ఆ రోజు కొంచెం ఎక్కువ ఐటమ్స్ చేసి అయితే పెడదామనిలే అనుకున్నాను. అయితే ఈ వారం కాక వచ్చి ఊరెళ్ళి వచ్చాక చేస్తాం అనుకున్నానులే, కానీ మళ్ళీ ఏమైనా ఆటంకాలు రావచ్చు, ఎందుకు మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం అని చెప్పేసి మా హస్బెండ్ కూడా ఇప్పుడే చేద్దామని చెప్పారు. సరేలే మళ్ళీ అని చేసేసి, ఎందుకంటే ఆల్రెడీ తన కోసం నేను టూ వీక్స్ అయితే వెయిట్ చేశాను, మళ్ళీ ఇంకా వెయిట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకా అయిపోచేద్దాం పూజ అని అయితే చేశానన్నమాట. ఇప్పుడు మీకు నేను పెళ్ళికి వచ్చాను, పెళ్లి వీడియోస్ కూడా చాలా అయితే షేర్ చేస్తాను, తప్పకుండా వీడియోస్ అయితే చూడండి. ఇంకా ఆ రోజు ఎండలో బాగా ఉడకబోస్తుంది, బాగా వేడిగా ఉంది. ఇంకా వంటలు చేస్తుంటే ఇంకా సమ్మర్ కదా, కిచెన్లో ఉంటే అలాగే ఉంటుంది. కానీ నాకేమి ఆ రోజు అంత పని గ్యాప్ లేకుండా చేసినా కూడా అసలు నాకు కొంచెం కూడా అంటే ఎక్కువ పని అయిందన్న ఫీలింగే రాలేదు తెలుసా. ఆ రోజు ఆ శక్తి కూడా, అసలు ఆ రోజు మళ్ళీ ఫాస్టింగ్ కూడా ఉన్నాను నేను. అంతా కూడా అసలు ఎంత మంచిగా ఆ స్వామివారి కరుణ అనేది మన మీద ఉంటుంది అనిపించింది నాకు. అసలు కొంచెం కూడా నాకు ఓపిక లేదు, నేను చేయలేనన్న ఫీలింగే రాలేదు అసలు. ఫాస్ట్గా చక్కగా చేసుకున్నాను. నిజంగా మనకు ఎంత కొంత ఆ స్వామివారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ టమాటో రాజ్మా కర్రీ చేస్తున్నాను. పప్పు ఉడికిపోయింది, అది పోపు వేసుకోవాలి. ఇది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆలూ ఫ్రై కూడా అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంకా అంతా తీసి చూపించలేదు, ఆలూ ఫ్రై అయిపోయింది. అలాగే రైస్ పెట్టేసి అప్పడాలు వేయించేసాను. ఇంకా ఒక లడ్డు అయితే బయట నుంచి తెప్పించాను అనమాట. ఇంకా నేను పులిహోర అనుకున్నాను, బజ్జీ అనుకున్నాను, కానీ ఇంకా చెప్పాను కదా టైం లేదని చెప్పేసి అలా చేశాను అనమాట. అన్నీ తీసుకొచ్చి ఇంకా టేబుల్ మీద సర్దేసి ఇంకా వాళ్ళు వచ్చాక మాత్రం భోజనం అయితే పెట్టి తాంబూలం అయితే ఇచ్చాను.
ఇంక ఇవి అయిపోయిన తర్వాత అప్పడాలు అయితే వేయించుతున్నాను. రైసు ఇవి ఎప్పుడు కూడా మేము మా ఇంటి దగ్గర నుంచే తెస్తాం రైసు. ఇప్పుడు కొంచెం బ్రౌన్ రైస్ తింటున్నామని చెప్పేసి ఈ రైస్ బయట తీసుకొచ్చాను. కానీ ఈ రైస్ నాకు అసలు బయట కొనడం అసలు అలవాటే లేదు. ఫస్ట్ టైం తీసుకొచ్చామన్నమాట. ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొస్తాం. అందుకే ఈ రైస్ సరిగ్గా సెట్ అవ్వలేదని మళ్ళీ ఇంకోసారి వండాను. వీళ్ళకైతే ఇంకా భోజనం పెట్టేశాను. ఎక్కువ తీయలేదు, కొంచెం ఒక క్లిప్ తీశాను. ఇంకొక ఫ్రెండ్ కూడా వచ్చింది, తననైతే భోజనం అప్పుడు తీయలేదు. తర్వాత తాంబూలం ఇచ్చేసి పసుపు రాసి ఇట్లా పసుపు రాసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చాను. చాలా బాగా అనిపించింది. ఎవరైనా చెయ్యాలనుకుంటే మాత్రం ఇష్టంగా చేయండి. పనులు అవుతున్నాయి ఇవి అవుతున్నాయి అస్సలు అనుకోవద్దు. ఎంత మంచిగా ఉంటుందంటే నిజంగా చాలా మంచి పూజ, ఫలితం కూడా చాలా బాగుంటుంది. మనం స్టార్ట్ చేసిన మనకు టూ వీక్స్ నుంచే మనకు మంచి వైబ్స్ అయితే కనిపిస్తాయి. నాకు కూడా అసలు ఎంత బాగా అనిపించిందో. నేను అసలు ఇంత నా పూజ అయితే ఇంకా two three weeks four weeks gap వచ్చినా కూడా తొందర ఇంత తొందర అయిపోయిందని అడిగారు తెలుసా నన్ను. నేను ఫోర్ వీక్స్ అయితే గ్యాప్ అయితే వచ్చింది నాకు. అంటే మా హస్బెండ్ కోసం కొంచెం టూ వీక్స్ వెయిట్ చేశాను అనమాట. ఆ తర్వాత అసలు నేను చాలాసార్లు అనుకున్నాను నెక్స్ట్ డే అవన్నీ ఎలా తీస్తారు ఏంటి అదే దాని గురించి కూడా చెప్దామని అనుకున్నాను. కానీ ఇంక మేము నెక్స్ట్ డే సండే రోజు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం వల్ల అదంతా వీడియో తీసే టైం లేక ఇంకా తీయలేదనమాట. ఇంతవరకు అయితే అసలు అనుకున్నాను, ఇంతకుముందు కూడా లాస్ట్ వీడియో చూపిద్దాంలే అనుకున్నాను. అంటే ఆ పిండి ప్రమిదలు తీయటం, కలసం తీయటం, ఆ పువ్వులన్నీ అవన్నీ కూడా తీసినవి అవంతా చూపిద్దాం అనుకుంటున్నాను. సరే వడ్డీ చేసినప్పుడేమో ఇంకా అవి పీట పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. నార్మల్గా ఒక పిండి ప్రమిద చేసేసి పూజ అయితే చేస్తాము. ఇలా అయితే అందరికీ ఇలా పసుపు రాసి గంధం పసుపు ఇచ్చేసి ఇలా అయితే తాంబూలం అయితే ఇస్తున్నాను. ముందైతే పసుపు మంచిగా నీట్గా రాసేసి ఇస్తున్నాను. ఎప్పుడైనా తాంబూలం ఇచ్చినప్పుడు పసుపు అనేది ఖచ్చితంగా రాయాలి. చాలా వరకు అయితే కొంతమంది రాయరు, రాసుకుంటే మంచిదని చెప్పేసి అయితే నేను వరలక్ష్మి వ్రతానికైనా కూడా ఇలాగే చేస్తాను, అదే ఫాలో అవుతాను ఎప్పుడు కూడా. ఇంకా మీకు ఈ వీడియో పైన ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో ఈ పూజ గురించి అయితే చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఇంకా తాంబూలం తాంబూలంలో ఏమి ఇచ్చానంటే నేను అదే ఫ్రూట్స్, బ్యాంగిల్స్, తమలపాకు, అంతే పసుపు కుంకుమ పెట్టేసి ఇచ్చానన్నమాట. ఇలాగే చేశాను. ఫస్ట్ ఫస్ట్ అయితే అమ్మకి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇచ్చేస్తున్నాను. నేను యాక్చువల్లీ సెవెన్ మెంబర్స్కి అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు కొంతమందికి, అందుకని చెప్పేసి ఇంకా ఇంకా వచ్చిన వాళ్ళకి ఇచ్చేసాను అన్నమాట. ఇది నా ఏడు శనివారాల వ్రతం. ఇంకా ఫుల్ నేను చాలా వీడియోస్ కూడా చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇంకొక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు, ఒక్కొక్కరు చేసిన విధంగానే మనం చేయాలని లేదు. మనకి ఎలా వీలుంటే ఆ వీలుని బట్టి చేసుకుంటే అదే మనకు చాలా మంచిది. వాళ్ళు అది చేశారు మనం ఇది చేయాలని అయితే అనుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే అలాగే ఫాలో అయ్యాను అనమాట. నాకు నచ్చిన పద్ధతిలోనే చేశాను. పూజ అయితే ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలు. నేనైతే అలాగే చేశాను అనమాట.
ఇది నా ఏడు శనివారాల వ్రతం, పూజ, వాయనం, భోజనాలు. ఇంకా వీళ్ళు ఆ రోజు టూ థర్టీ వరకు అయితే ఉన్నాము. ఆ తర్వాత ఇంకా మేమైతే మళ్ళీ భోజనం అయితే చేశాను. అంటే ఫుల్ ఫాస్టింగ్ ఏం లేను, త్రీ వరకు ఉన్నాను. ఇంకా త్రీ వరకు అంతకుముందు కూడా సంకటహార చతుర్థి ఉండే ఆ రోజు కూడా నేను ఫాస్టింగ్ చేశాను కదా. ఊరికే ఫాస్టింగ్ ఉండడం వల్ల కూడా నాకు కొంచెం అస్సలు ఇబ్బ అందుకే కొంచెం హెల్త్ కూడా బాగుండట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా టూ వరకు అయితే ఉండేసి ఇంకా తినేసాను అనమాట. వీళ్ళకి తాంబూలం ఇచ్చేసిన తర్వాత ఇంకా తినేసాను నేను. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. ఎలా అనిపించింది అనేది కూడా మీరు కామెంట్లో తెలియజేయండి. ఆ తర్వాత మా పిల్లలు ఫస్ట్ ఆ రోజు నేనేమి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఫుడ్ అవగానే తినేసారు, కొంచెం కొంచెం తిన్నారు. ఆ తర్వాత ఇంకా తాంబూలం అది ఇచ్చాక ఇంకా మళ్ళీ వీళ్ళకైతే భోజనం అయితే వడ్డించేసాను అనమాట. మా వారు అందరు పిల్లలు అందరైతే ఇంకా భోజనానికి అయితే కూర్చున్నారు. ఇంకా కొన్ని ఐటమ్స్ చేయలేదని అనిపించిందిలే కానీ ఇంకా టైం లేక చేయలేదు. నెక్స్ట్ టైం అయితే ఆ రోజైతే ఇంకా చేస్తాను. పులిహోర అయితే మిస్ అయిపోయింది, ఈ రైస్ బాగాలేకపోవడం వల్ల పులిహోర అయితే చేయలేకపోయాను. ఇంకా అప్పడాలు, పప్పు, ఇంక ఇవే అన్నీ. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఉంది. మనకి ఎటువంటి కోరిక అంటే కోరికలు తీరాలనే కాదు, నాకు ఈ పూజ చేసుకుంటే ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగుంది. నాకు డే వన్ నుంచి కూడా చాలా బాగా అనిపించింది. నేను చేసిన ప్రతి పూజలో నాకైతే ఏదో ఒక మంచి అయితే జరిగింది. అందుకని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా నేను స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. రాజ్మా కర్రీ కూడా చాలా బాగుంది. మా వారికి ఇట్లా నాన్ వెజ్ థాలీ అంటే చాలా ఇష్టం. ఈ మధ్య ఎక్కువగా ఇలాగే చేస్తున్నారు. కాకపోతే కొన్ని ఐటమ్స్ అయితే తగ్గినాయి అనుకోండి. ఇంతకుముందు చేశాను కదా నాన్ వెజ్ థాలీ. ఇది ఫ్రెండ్స్ నా పూజ భోజనాలు. ఇంకా వీళ్ళకి పెట్టేసి నేను కూడా పెట్టేసుకున్నాను తినడానికి. మా వారికి ఎలా ఉన్నాయని అడిగాను అనమాట, వాళ్ళని కూడా అడిగాను. అంటే కొంచెం హడావిడిగా చేశాను అనమాట. ఎందుకంటే ఇదంతా అయిపోయిన తర్వాత నేను లగేజ్ సర్దుకోవాలి, కొన్ని స్టిచ్చింగ్కి బ్లౌజ్ ఇచ్చే ఇచ్చేసాను, అవన్నీ తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు అయితే చేసి పడేసాను అనమాట. ఎలా వచ్చినాయేమో అని ఒక డౌట్ అయితే ఉండే. ఎప్పుడైతే నేను కొంచెం వంటలు బాగానే చేస్తాను కానీ ఈసారి ఎలా వచ్చినాయి, నాకైతే ఈ రైస్ ఒక్కటే ప్రాబ్లం ఉంది. ఇవి బయట కొన్న రైస్ కదా, అస్సలు మేము ఎప్పుడు తినలేదు. కొంచెం ఈ రైస్ వేరేలాగా అనిపించినాయి. మేము బ్రౌన్ రైస్ తింటున్నాం కదా, వచ్చిన వాళ్ళకి బ్రౌన్ రైస్ అలవాటు ఉండదు కదా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.